సో గైస్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నారు కదా. అండ్ ఈ విగ్రహం గురించి మాట్లాడుకుంటే స్పెషల్గా ఇక్కడ ధోతి మీద చూడొచ్చు. ఇది కంప్లీట్ కూడా కలకత్తా నుంచి వాళ్ళు వచ్చేసి దీని మీద మనకు ప్రింట్ చేసి వెళ్ళారంట. సో చాలా టైం పట్టింది అండ్ కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అనమాట. ఏదైతే ఇక్కడ కలరింగ్ చూడొచ్చు మీరు. అండ్ ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్తోనే, అంటే చేయితోనే చేసింది ఎక్కువగా ఉందన్నమాట. సో ఇది వచ్చేది 15 ఫీట్ వినాయకుడు. సో మనం చూసుకోవచ్చు ఈ వినాయకుడి గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పక్కన మూషికుడు కూడా మంచి ఇట్లా తల మీద ఇలా ఒక సిల్వర్ కలర్లో ఒకటి ఇలా ఇచ్చారనమాట. సో కంప్లీట్గా ఇది మొత్తం కూడా హ్యాండ్తోనే చేశారు అని చెప్పి చెప్పారు వాళ్ళు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం తొండం మీద ఇక్కడ మంచిగా ఆ జ్యువెలరీ కూడా మనకు సిల్వర్ కలర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ శివుడిని కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఐస్ చూసారా, ఐస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు కదా, చూడ్డానికి చాలా బాగుంది కదా. సో ఈ విగ్రహం కూడా అండ్ ఈ విగ్రహం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా.